అయ్యి బాబోయ్, చేపల కూర అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టమే. మరి చేసే విధానం ఒక్కొక్కరు ఒక్కో తీరుగా చేస్తూ ఉంటారు. మరి చేపల్నే అంత తీరుగా చేసేటప్పుడు మరి దాంట్లో వచ్చే జనాన్ని మరి ఎలా వండుతున్నారు? కొంతమంది అయితే ఆ దాకలోనే ముక్కలతో పాటు ఈ జన కూడా వేసేసి అటు ఇటు బొంగరంలా తిప్పేసి ఇట్ట వండేస్తున్నారు. మరి బాగుండిద్దా? ఆ జన మొత్తం చెల్లా చెదురైపోయి ఇక మనం పులుసు తినేటప్పుడు ఎందుకో నోటికి గసగసాలు తింటున్నట్టుగా ఫీలింగ్ వచ్చింది. అరే మొక్క తినకుండా గసగసాలాగా ఈ బాధ ఏంటి మనకి అనేలాగా ఒక్కొక్కసారి తల పట్టుకుంటూ ఉంటాం. అలా కన్నా ఇలాగా మనకి ఎప్పుడైనా చేపలు విడిగా ఉండాలి, జనం వచ్చేదాన్ని విడిగా ఉండాలి. కలిపి వండారనుకో అయ్యి బాబోయ్ తినటానికే కాదు చూడ్డానికి కూడా బాగోదు. మరి జనని ఎంత కమ్మగా ఎంత టేస్టీగా అలాగే ఎలా శుభ్రంగా చేయాలో ఈరోజు వివరంగా చెప్తాను. ముందుగా మీరు చేప జన్ని ఇంటికి తీసుకురాగానే ఇలాగా ఒక 3-4 సార్లు చక్కగా పసుపు, కొంచెం ఉప్పు, ఇలాగ నిమ్మకాయ రసం ఇలా వేసుకుని బాగా వాష్ చేయండి ఒక 3-4 సార్లు. తర్వాత ఇలా ఆ జన్ని సపరేట్గా పెట్టండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక కడాయి తీసుకొని చక్కగా వాటర్ వేసుకొని ఇప్పుడు మీరు స్టవ్ అనేది ఆన్ చేయండి అమ్మా. ఇటు హై వద్దు ఇటు లో వద్దు, మంట అనేది మీడియంలో పెట్టి ఈ జన మొత్తం వేసేయండి. ఈ జన ఇలా ఉడుకుతూ ఉండగా మీరు 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని చక్కగా ఒక పావుగంట సేపు వరకు బాగా మసలనివ్వండి అమ్మా. మీరు జన్న అనేది పద్దాక తిప్పకండి అమ్మా. మీరు ఒక్కసారి ఇలా వేయంగానే ఒక 5 నిమిషాల వరకు దాని జోలికి వెళ్ళకండి అమ్మా. తర్వాత 5 నిమిషాల లోపలే మీరు ఇలాగే గెరిటితో మళ్ళీ రివర్స్ చేయండి అమ్మా. అప్పుడే మీకు సమానంగా ఉడికిద్ది. లేదంటే కింద మనకి ఉడుకుతున్నట్టుగా ఉండిద్ది, అడిగంటుతూ ఉండిద్ది, పైన మాత్రం మనకి పచ్చితనం అలాగే ఉండిద్ది. అందువల్ల 15 నిమిషాల వరకు కరెక్ట్గా మీరు ఉడికించుకుంటూ ఉండాలమ్మా మీడియం మంట మీద. కానీ మనకి ఈ 15 నిమిషాలు ఒకసారి అటు ఒకసారి ఇటు అంతే, రెండే రెండు సార్లు అటు ఇటు తిప్పండి. ఎక్కువగా తిప్పినా ఇది ఎలా ఉండిద్దంటే ఇలాగ మనకి గుడ్లు అనేవి రాలిపోతూ ఉంటాయి మీరు ఎన్నిసార్లు తిప్పినా. అందువల్ల మీరు ఈ గుడ్లు అనేది చాలా డెలికేట్గా ఉంటాయి. అందువల్ల మీరు అటు ఇటు పద్దాక తిప్పకండి అమ్మా. నేను ఎందుకు పసుపు వేసావు ఎందుకు ఉప్పు వేసావు అని డౌట్ రావచ్చు కదా. పసుపు వేస్తే చక్కగా మనకి నీ స్మెల్ లేకుండా పర్ఫెక్ట్గా ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా పోద్దమ్మా. రెండోది సాల్ట్ ఎందుకు వేసామంటే మనం చేపల పులుసులో ఆటోమేటిక్గా వేస్తాము, కానీ ఇలా ఉడికించేటప్పుడు మనకి లోపల కూడా సాల్ట్ అనేది వెళ్ళిద్ది. అందువల్ల మనం ఇలా ముక్కలతో తిన్నా కూడా సాల్ట్ తగులుతూ ఉండిద్ది. అందువల్ల నేను పసుపు కూసంత ఉప్పు వేసి ఇలా గట్టిగా మెత్తగా అవ్వకుండా ఉడికించుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఒక 15 నిమిషాల తర్వాత చక్కగా మీరు వడగట్టుకోండమ్మా. నీళ్లు రానియకుండా ఇలా ముక్క వరకే, ఈ చేప గుడ్లు వరకే వచ్చేలాగా ఇలా జల్లుల్లో వడగట్టుకుంటే నీళ్ళన్నీ దిగిపోతాయి. ఇప్పుడు మీరు ఆ జల్లుల్లో ఉన్న ఈ చేప గుడ్లని అట్టాగే ఉంచండమ్మా. ఇక మీరు వంట అనేది స్టార్ట్ చేయాలి. ఇలాగా ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఒక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మంట అనేది ఇటు హైలోనే పెట్టుకోండమ్మా. ఇక మీరు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేయండి. 2 నిమిషాలు దోరగా వేగిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు, ఒక 2 టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఇలా మూడింటిని దోరగా వేయించుకోండమ్మా. ఈ టమాటా అనేది బాగా మెత్తగా మగ్గాలి. ఈ విధంగా కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి కూసంత పసుపేసి మెత్తగా మిక్సీ ఆడించుకోండమ్మా. ఆ అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూన్ చాలమ్మా. ఇక మళ్ళీ 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పేస్ట్. మరి గరం మసాలా పేస్ట్ అంటే ఏంటక్క అంటే జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాయలు, యాలకులు, మరాఠీ మొగ్గ, మరాఠీ పువ్వు, జాపత్రి, జాజికాయ ఇవన్నీ మిక్సీ ఆడించుకుని మెత్తగా చక్కగా 1 టేబుల్ స్పూన్ వచ్చేలాగానే ఇలాగా వేసుకోండమ్మా. మీకు మొత్తం అవన్నీ రుబ్బుకుంటే ఎక్కువ పేస్ట్ అయ్యిద్ది. మీకు 1 టేబుల్ స్పూన్ చాలు దీంట్లో. ఇప్పుడు మీరు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోవచ్చు మళ్ళీ. ఇక మీరు 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, ఇలా వీటన్నిటిని వేసుకుంటే చాలమ్మా. ఎక్కువగా మనం ఇంకా మసాలా అనేది యాడ్ చేయక్కర్లేదు. ఇలా ఓవరాల్గా మొత్తం 2 నిమిషాల వరకు వేయించుకుంటూ ఉండండమ్మా, పచ్చివాసన పోయేలాగా. ఇలా కంప్లీట్గా 2 నిమిషాల వరకు వేయించుకుని ఇప్పుడు 2 రెబ్బల కరివేపాకు కూడా వేయండమ్మా. ఇలా 2 నిమిషాల వరకు దీన్ని కూడా వేయించుకుంటూ ఉండండి. ఈ లోపల మీరు చింతపండు అనేది నానబెట్టుకోవాలి. ఎంత అంటే మనం ఇప్పుడు కోడిగుడ్లు అనేది చేపల కోడిగుడ్లు మనకి ఎన్నో రాలేదు కదా, ఒక పావు కిలోనే ఉన్నాయి. అందువల్ల మనకి చింతపండు ఈ మాదిరిగా సరిపోద్ది. మీకు పులుపు తగినంతే వేసుకోండమ్మా, మరి ఎక్కువైనా తినలేరు, తక్కువైనా అంత టేస్ట్ ఉండదు. నేను చూపించే విధంగా పావు కిలో ఈ చేప కోడిగుడ్లకి మనకి సరిపోతాయమ్మా, సరేనా? మంది ఎంతో రెసిపీ కాదు కదా, పావు కిలోనే. ఇలా చక్కగా చింతపండు నానిన తర్వాత ఈ మసాలా పేస్ట్ మీద వేసేసుకోండి. శుద్ధం లేకుండా ఇలా గెడితో ఒకసారి కలుపుకోండమ్మా. ఈ చింతపండు రసం అనేది బాగా మసలాలమ్మా ఒక 5 నిమిషాల వరకు. అప్పుడే మీరు చేప ముక్కలు అనేది వేసుకోండి, అంటే చేప కోడిగుడ్లు. మీకు చింతపండు రసం అంటే మనకి చేపలు వేసేటప్పుడైనా ఇలా జన వేసేటప్పుడైనా బాగా మసిలితేనే ఇలాగా మీరు చేప ముక్కలైనా లేదంటే ఇలా జనైనా వేసుకోవాలి.
లేదంటే మనం ఇలాగా ఏమి కాకుండానే మనం ఇలా వేసేస్తే మరి తిప్పుతూ ఉంటాం కదా, చల్లా చెదురైపోతూ ఉంటే అదేనా ఇదేనా. అందువల్ల ఒక 5 నిమిషాలు బాగా మసిలిన తర్వాతే ఇలాగ ముక్కలు అనేది పెద్ద పెద్ద ముక్కలు కాకుండా ఇలా మీడియం ముక్కలుగా కట్ చేసుకుని ఇలా వేసుకోండమ్మా. ఖచ్చితంగా మనకి ఒక 10 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో బాగా మసలనివ్వండి. ఇలా కొంచెం చిక్కతనం రాగానే మీకు పర్ఫెక్ట్గా రెడీ అయిద్దమ్మా. కొంచెం సాల్ట్ పట్టిద్దో లేదో చూసుకుంటూ ఉండండి. మీకు పడితే ఓకే, పట్టకపోతే మళ్ళీ కొద్దిగా వేసుకోవచ్చు. ఇక కొత్తిమీర ఉంటే వేసుకోండమ్మా, లేదంటే అక్కర్లేదు. నీసు కూరలకి మనకి చేపకి మెయిన్గా ఇలాగా పచ్చిమిరపకాయ కూసంత కరివేపాకు ఉంటే చాలు. అందువల్ల నేను ఈ రెండింటితోనే సరిపెట్టానమ్మా. ఇలా వేసుకుని చక్కగా మీరు స్టవ్ అనేది ఆఫ్ చేసేవచ్చు. అయ్యి బాబోయ్, చూస్తుంటేనే ఎంతో రుచిగా ఉన్నట్టుగా ఉందిగా. మరి అంత రుచిగా మన ఇంట్లోనే కాదు మీ ఇంట్లో కూడా ఉండాలి, సరేనా? మరి ఎప్పుడైనా చేపతో పాటు జన తెచ్చుకుంటే ఎట్టి పరిస్థితిలో రెండు కంబైన్గా వండద్దే, సపరేట్గా వండండి. అప్పుడే మీకు రుచిగా ఉండిద్ది. వెళ్ళరానా, బాయ్ అమ్మా, thanks for watching.